E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరం మండలంలో వైసీపీ నుంచి జనసేనలోకి భారీ చేరికలు. సబ్బవరంలో వైసీపీకి ఎదురు దెబ్బ. సబ్బవరం మండలంలో వైసీపీ పని ఓం నమ శివాయ. వైసీపీ నుంచి ఇంకా త్వరలో జనసేనలోకి భారీ మార్పులు రాబోతున్నాయని ఊహాగానాలు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో శనివారం నాడు జీఎస్ కన్వెన్షన్ హాల్లో జరిగిన ఈ మహోన్నత కార్యక్రమంలో వైసీపీ నుంచి భారీ మార్పులు వచ్చాయి. సబ్బవరం, అమృతపురం, బాటజంగాలపాలెం, పొంగలి, నార్పాడు, ఆదిరెడ్డిపాలెం ఇవే కాకుండా ఇతర గ్రామాల నుంచి కూడా సుమారుగా 400 మందికి పైగా వైఎస్ఆర్సీపీ నాయకులు, ఎంపీటీసీలు, నీటి సంఘం అధ్యక్షులు, గ్రామంలో నాయకులు, సర్పంచులు చాలా మంది ఈరోజు జనసేన పార్టీలోకి చేరటం జరిగింది. ఈ విషయమై స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు మాట్లాడుతూ భారీ మార్పు రావటానికి కారణం కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి మంచి కార్యక్రమాలు. అన్ని ప్రజలందరూ ఒకే తాటిపై ఉన్నప్పుడు ఇంకా మనం వచ్చే 4 సంవత్సరాల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవచ్చని పంచకర్ల రమేష్ బాబు గారు అన్నారు. కూటమి ప్రభుత్వం కానీ జనసేన పార్టీ కానీ ప్రజలందరికీ ఇది ఏ ఒక్కరిదో కాదు. అందుకే ప్రజలంతా ఒకే తాటిపై ఉండి మన గ్రామంలో ఏ కార్యక్రమం కావాలి, ఏ విధంగా అయితే మన గ్రామాల అభివృద్ధి చెందుతాయి అనే విషయంపై దృష్టి పెట్టి అందరూ ఒకే తాటి మీదకు వచ్చి గ్రామాలను, మండలాలను అభివృద్ధి చేసుకోవాలని ఎమ్మెల్యే గారు సలహా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పంచకర్ల రమేష్ బాబు గారికి మొట్టమొదటి నుండి కూడా చేదోడు ఓదోడుగా ఉంటున్న వ్యక్తి, అతని అడుగుజాడల్లో నడుస్తున్న వ్యక్తి ఇందల వెంకటరమణ గారు, బల్రెడ్డి అప్పారావు, సాలాపు వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ సగడం రాము, గండి దుర్గాప్రసాద్, కర్రి నరసింహరావు, జనసేన యువనేత గల్లా శ్రీనివాసరావు, తాటిపాముల శేఖర్, బోలెం శంకర్, గొర్రె కుమారస్వామి, కర్రి కనకరాజు, కర్రి నరసింహరావు, మామిడి శంకర్రావు, అమృతపురం ఎంపీటీసీ శ్రీను, బంతికోళ్ల పద్మ వీరితో పాటు పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు సుదినం. సబ్బవరం మండలంలో సబ్బవరం హెడ్ క్వార్టర్ నుంచి కానీ అమృతపురం, భారత జంగాలపాలెం, నారపాడు, వంగలి, ఆదిరెడ్డిపాలెం తదితర గ్రామాల నుంచి దగ్గర దగ్గర 400 మంది కార్యకర్తలు కానీ, ఎంపీటీసీలు, వార్డు మెంబర్స్, ఉప సర్పంచులు, నీటి సంఘాల అధ్యక్షులు, మాజీ వార్డు మెంబర్స్ అందరూ కలిపి జాయిన్ అవటం చాలా శుభసూచకం. ఏదైతే గ్రామాల అభివృద్ధి చూశారో, ఎక్కడైతే పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాలకి కూడా నిధులు పంపకాలు కానీ అభివృద్ధి కానీ చేస్తున్నామో దానికి వాళ్ళు ముచ్చటపడి మేము కూడా జనసేనలో ఉంటే మా గ్రామాల అభివృద్ధి చేసుకోవచ్చు, రేపొద్దున్న రాజకీయంగా మా కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి లోకల్ బాడీస్ లో విజయదుందుభి మోగించిపోతా ఉన్నాం. వాళ్ళు కూడా వాళ్ళ గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలన్న ఒక సంకల్పంతో ముందుకొచ్చిన వారందరికీ స్వాగతం పలుకుతూ, మరి వైసీపీ నుంచి భారీగా చేరిన ఈ రోజుతో జనసేన కుటుంబ సభ్యులు అవుతున్న వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ అభివృద్ధి సంక్షేమం అనే ఎజెండాతో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఎక్కడా రాజకీయాలు లేవండి, ఎక్కడా ఇబ్బందులు లేవు. అభివృద్ధి సంక్షేమం అనే ఒక ఎజెండాతో మనం ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరికీ కూడా నేను మీడియా ద్వారా మాటిస్తా ఉన్నా, చేరిన వాళ్ళు కానీ, పాత వాళ్ళు కానీ, మిత్రపక్షాలు కానీ ఎక్కడా ఇబ్బందులు లేకుండా అందరినీ కలుపుకెళ్ళి మీ మీ గ్రామాలు డెవలప్ చేసే బాధ్యత నాది. అందరికీ కూడా మీ నిర్ణయం మంచి నిర్ణయం, నేను తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని మీరు అనుకునే విధంగా మీకు గుర్తింపు తోడ్పాటు ఉంటుందని చెప్పి మనవి చేస్తాం.